Hi friends, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో
దొండకాయ పచ్చడిని ఎంతో టేస్టీగా చూపించబోతున్నానండి. ఇది ఇలాంటి టిఫిన్స్లోకైనా సరే, బగారా రైస్లోకైనా, దేంట్లోకైనా సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ దొండకాయ పచ్చడిని ఇలా కనుక ఒకసారి ప్రిపేర్ చేసి తిన్నట్లయితే కడుపు నిండా కమ్మగా తినేయచ్చు. దీని రుచి చాలా బాగుంటుంది. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం. దీనికోసం వన్ కప్ దొండకాయని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఇలా వన్ కప్ దొండకాయలని కట్ చేసి తీసుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ శనగపప్పుని యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఓ ఐదారు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి తీసుకోవాలి. యాడ్ చేసి తీసుకున్నాక వీటిని చిటపటలాడేంత వరకు వన్ మినిట్ ఫ్రై అయ్యాక దీంట్లోకి కట్ చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని దొండకాయలు అనేది ఓ టూ త్రీ మినిట్స్ పాటు బాగా మగ్గించుకొని తీసుకోవాలి. ఇలా మగ్గాక దీంట్లోకి వన్ కప్ టమాటోని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. వన్ కప్ అంటే రెండు లేదా మూడు పండుటి టమాటోని కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకున్నాక మనకి దొండకాయలు, టమాటా, పచ్చిమిర్చి అనేది బాగా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. దీంట్లో కడాలతో సహా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోండి. ఇలా కలుపుకొని తీసుకున్నాక దీంట్లోకి కొంచెం చింతపండుని యాడ్ చేసుకోండి. చింతపండు ఫ్లేవర్ అనేది మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. సో వేసుకుంటే టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. సో అంతా ఒకసారి కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ బౌల్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని కొంచెం బరకగా లేదా మెత్తని ఫ్రెష్ అయినా మీకు కావాల్సిన షేప్లో గ్రైండ్ చేసి తీసుకోవాలి. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశాను. ఇలా సాల్ట్ని కూడా యాడ్ చేసేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. సో నేనైతే నెరి మెత్తగా కాకుండా బరక కాకుండా ఇలా నార్మల్గా గ్రైండ్ చేసి తీసుకున్నాను చట్నీ. సో ఈ పచ్చడిని ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాక పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకున్నాక యాడ్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద పోపుని ప్రిపేర్ చేసుకుందాము. దీంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ని యాడ్ చేశాక దీంట్లోకి పోపు దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, ఆవాలని యాడ్ చేసేసి దీంట్లోకి యాడ్ చేసేసుకొని దీంట్లో ఒక ఎండుమిర్చిని తీసుకోవాలి. ఎండుమిర్చిని యాడ్ చేసేసుకొని దీంట్లో ఇలా సన్నగా కట్ చేసిన వెల్లుల్లి రెబ్బలు ఒకటి లేదా రెండు యాడ్ చేసుకొని దీంట్లో ఫ్రెష్గా ఉన్న కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని దీన్ని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని పచ్చళ్ళలోకి యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని మనం దేంట్లోకైనా సరే ఎంతో టేస్టీగా ఉండే రుచికరమైన దొండకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసాం కదా ఫ్రెండ్స్. మనం ఇలా కనుక ఒకసారి ప్రిపేర్ చేసి తీసుకున్నట్లయితే మనం ఒక ముద్దకి నాలుగు ముద్దలు ఎక్కువే తినాల్సింది, అంత రుచి బాగుంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.